ధాన్యం కొనుగోలు సేకరణలో వేల కోట్ల కుంభకోణం జరిగిందని, అందుకే కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం లేదని మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణభవన్లో ఆయన మాట్లాడారు. ధాన్యం టెండర్లలో పెద్ద స్కాం జరిగింది. కాంగ్రెస్లో రోషం, రేషం ఉన్నోడు ఒక్కడు మాట్లాడడం లేదు. బీఆర్ఎస్ పార్టీ తరఫున కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేశాం. కాంగ్రెస్ మంత్రులు భయపడి కనీసం స్పందించడం లేదు అని అన్నారు.
కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలకు మా రాష్ట్ర పార్టీ తరఫున పోయి బృందం పోయి ఆధారాలు ఇచ్చినాం. ఏమి దాపరికం లేదు, వారు కొత్తగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వం అన్ని ఆధారాలు బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ రోషం ఉన్నోడు, రేషం ఉన్నోడు ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. క్యాబినెట్ మొత్తం చర్చించి చర్చించాల్సినటువంటి ప్రాధాన్యత గల అంశము ఈ ధాన్యం టెండర్ల కుంభకోణం అంశం. ఐటమ్ ఆ సీరియల్ నెంబర్లో చేర్చిన ఆ ప్రాధాన్యత చూస్తే మరి ఎందుకు బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడతలేరు? క్యాబినెట్ యొక్క వివరాలను బయటికి చెప్పినప్పుడు సంబంధిత మంత్రులు ఎందుకు ఆ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి అరవై ఆరు కోట్ల రూపాయలే జప్తు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పటివరకు దీని మీద సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా దొంగల్లా, తేలుగుట్టిన దొంగల్లా ఎందుకు తప్పించుకు తిరుగుతున్నాడు? రోజు టీవీల్లో పత్రికలో అవపడేటువంటి వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ ధాన్యం కుంభకోణం మీద ఎందుకు మాట్లాడతలేరు? గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజు ఎక్కడో ఒక దగ్గర మీడియాకు అందుబాటులో ఉంటారు కదా. ఈ రకంగా ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ పదే పదే చేయడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్న ఏజెన్సీలను సంప్రదించి కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే మీరు రెడ్ హ్యాండెడ్గా అన్ని సాక్ష్యాలతో సహా ఈ కుంభకోణం మీరు చేసినట్టు అది నిలబడ్డది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి కంటి తుడుపు చర్యలో భాగంగా మీరు ఈ సుమారుగా అరవై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే జప్తుకు మేము చర్యలు చేసినాము అని చెప్పడానికి మీరు ప్రయత్నం చేస్తున్నట్టు అవపడతా ఉన్నది.